Today Telugu funny comedy jokes. భార్య, ఏంటండి ఇంటికి రావడానికి ఇంత లేట్ అయింది? భర్త, టైం ఏడే కదా అయింది, ఏదో పది గంటలైనట్టు మాట్లాడుతున్నావు. భార్య, పెళ్లికి ముందు నువ్వు ఎక్కడున్నా, ఎక్కడ తిరిగినా, ఎవరితో తిరిగావో, ఎన్ని గంటలు ఇంటికి వెళ్ళావో నాకు అనవసరం. కానీ పెళ్ళైన తర్వాత మాత్రం నేను చెప్పిన టైంకి ఇంటికి రావాలి. భర్త, వినకపోతే ఏం చేస్తావు? భార్య, ఓ ఎల్లమ్మ, పుల్లమ్మ, రంగమ్మ, సుబ్బమ్మ రండే రండి, నా మొగుడు నన్ను కొడుతున్నాడు అని పెద్ద నోరు పెట్టుకొని ఏడుస్తాను. వాళ్ళందరూ వచ్చి నిన్ను కుమ్మేస్తారు. భర్త, ఓరిని, పెళ్లికి ముందే జీవితం సూపర్గా ఉండేది, ఇప్పుడేంటి అలా అయింది? భార్య, అంత విధి ఆడిన వింత, విధి ఆడిన నాటకం అంతే. భర్త, అవునవును, పెళ్లి చేసుకునేటోడికే తెలుస్తుంది అది విధి ఆడిన నాటకమా లేక నువ్వు ఆడిన నాటకమా అని. భార్య, ఏమండి మిమ్మల్ని తిడతాను, కానీ మీరంటే నాకు చాలా ప్రేమ తెలుసా? నేను మీతో జీవితాంతం ఎలా అయితే కలిసి బతకాలి అనుకుంటున్నానో చావులో కూడా ఇద్దరం ఒకేసారి చచ్చిపోదామండి. భర్త, ఏమే బ్రతికిన్నాళ్ళు చంపుకొని తిన్నావు, చావులో కూడా కలిసే చావాలా? అంటే అక్కడ కూడా నాకు ప్రశాంతత లేదా? నీకు ఒక్కసారి తాళి కట్టిన పాపానికి బ్రతికిన నీతో నే చచ్చిన నీతోనేనా? ఛీ దీనమ్మ జీవితం. భార్య, మీతో ఏది చెప్పినా అంత తప్పుగానే మాట్లాడతారు, నన్ను ఎప్పుడు అర్థం చేసుకుంటారో ఏమో. భర్త, అసలు నీకు ఒక విషయం తెలుసా? ఈ దేశానికి సీఎం కంటే నేనే గ్రేట్ తెలుసా? భార్య, మీరెలా గ్రేట్ అవుతారు? భర్త, ఎందుకంటే ఆయన సీఎం, నేను పీఎం, ఇద్దరం సమానం కాదు కదా. కాకపోతే ఆయన కంటే నా పీఎం పదవే ముందు, కాబట్టి నేనే గ్రేట్. భార్య, తాగేసి వచ్చావా ఏంటి, నువ్వు గ్రేట్ ఏంటి? భర్త, ఓసి నా తింగరి పెళ్ళామా, పీఎం కంటే పెళ్ళానికి మొగుడు అని అర్థం. భార్య, ఆహా అవునా? భర్త, అలా ఎర్రి ముఖం వేసుకొని చూడకు, అందరు మొగుళ్ళు పెళ్ళానికి మొగుడవుతాడు, కానీ మరి నువ్వు నాకు మొగుడు అయ్యావు. భార్య, భార్య భర్తలను పైన దేవుళ్లే కల్ కలుపుతాడు తెలుసా? భర్త, తన్నుకోండి కొట్టుకోండి అని కిందకు పంపుతాడు. భార్య, ఊరికనే ఎందుకు పెళ్ళానికి కోపం వస్తుందో తెలుసా? మీరు చేసే తప్పులకు కోపం వస్తుంది. భర్త, నేనే కాదు మా మగవాళ్ళు ఎవ్వరూ తప్పు చెయ్యరు. భార్య, అవునా, మీ మగవాళ్ళందరి గురించి నాకు తెలియదు, కానీ నీ గురించి చెప్తాను విను. రోడ్డు మీద మనం వెళ్తున్నాం అనుకో, అప్పుడు నువ్వు లవ్ చేసిన అమ్మాయి నీకు కనిపించిందే అనుకో, ఆమె వైపు చూస్తావా చూడవా? భర్త, నువ్వు పక్కనుంటే నీ చెల్లినే చూడను, ఇంకా నేను ప్రేమించిన అమ్మాయిని ఎల్ నేను ఎక్కడ చూస్తాను అనుకుంటున్నావు? భార్య, కదా! అలాంటప్పుడు నాకు మండుతుందా లేదా? అప్పుడు నిన్ను తిట్టవద్దా చెప్పు? భర్త, ఏం టైమింగ్ అనేది? పెళ్లికి ముందు అమ్మాయిలందరూ బాగానే ఉంటారు, పెళ్ళైన తర్వాత మాత్రం నక్కలాగా తయారవుతారు. భార్య, ఏం పెళ్లి చేసుకున్నప్పుడు తెలియదా నేను దీనితోనే ఉండాలి, అన్నీ భరించాలి అని? అందుకే తాళి కట్టే ముందే అన్ని విషయాలు ఆలోచించి పెళ్లి చేసుకోవాలి. భర్త, నేను నీ మేడలో మూడు ముళ్ళు వేస్తే నువ్వు నాతో ఏడు సముద్రాలు దాటిస్తున్నావు. భార్య, అదే కదా భార్య.